స్పీకర్ సార్, ఇప్పుడు ఏడా నాయకుడు ఇక్కడ శబ్దం చేశాడు, నేను వెళ్ళిపోతా అసెంబ్లీని. మా నాయకుడు శబ్దం చేశాడు, మా నాయకుడు వెనకాల అందరూ వెళ్ళిపోయినారు. chandrababu నాయుడు వెనకాల ఎవరు ఒకరు కూడా పార్టీ chandrababu నాయుడుదా లేకపోతే మన రామారావు గారు పార్టీ సపరేట్ చేసుకొని అచ్చెన్నాయుడుదా నాకు తెలియట్లే. మనం రోషం, అబ్బా తెలిగిపోతున్న రోషం. వీళ్ళు ఒక్కరైనా బయటపోయినారా అంటే chandrababu నాయుడు వదిలేశారు వీళ్ళు. మళ్ళీ వీళ్ళు అంటారు పథకాల గురించి మాట్లాడతారు. అధ్యక్ష, నన్ను అడిగితే పథకాలు అనేది ఈ రోజు రాష్ట్రం కాదు దేశంలో జగన్మోహన్ రెడ్డి సాయి చూస్తున్నారు, పక్క రాష్ట్రాలు చూస్తున్నాయి. కరోనా 2 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ పరిస్థితి బాగా అయినా ఏ పథకం కూడా ఆపకుండా చేసిన ఏకైక మన ఇండియాలో ఎవరున్నారు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తున్నా. వీళ్ళు పథకాల గురించి మాట్లాడతారు. విద్య గురించి మాట్లాడాలంటే నెల్సన్ మండేలా కూడా చెప్పారు, అర్థమైందా? నెల్సన్ మండేలా ఏమన్నారు, ఒక చినిగిపోయిన షర్ట్ వేసుకోనన్నా నువ్వు ఒక బుక్ కొనుక్కో అన్నారు. కానీ chandrababu నాయుడు అనుభవం లాంటోడు, అనుభవం వేస్తే ఎంత నాశనం అయిపోతుందో ఆంధ్రప్రదేశ్ లో నాశనం చేసిన అవస్థ chandrababu నాయుడు గారిది. మీరు మాట్లాడితే ఏ సబ్జెక్ట్ ఎత్తుకున్నా కూడా ఈ రోజు అసెంబ్లీ దగ్గరకు వచ్చేస్తే ఏది ఎత్తుకున్నా కూడా అన్ని అబద్ధాలే. అయ్యా ఈ రోజు సంక్షేమం కాదు, ఈ రోజు చెప్తా ఉండా మల్టీప్లెక్స్ అని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం మల్టీప్లెక్స్ ఎందుకు పోతాం, అన్ని ఒకే దగ్గర దొరుకుతాయని. ఈ రోజు గ్రామ సచివాలయం, RBK centre, health centre, design centre ఇవన్నీ కూడా ఒకే దగ్గర, నాడు నేడు ఒకే దగ్గర దొరకటం మన రాష్ట్రంలో కాదు దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మొన్న lokesh గారు మాట్లాడుతూ ఉంటారు, ఆ ఇంగ్లీష్ మాట్లాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర బయట నుంచి వచ్చినారు అని. అయ్యా ఇప్పుడు బదంబా తూర్పుగోదావరి జిల్లాలో ఒక్క విలేజ్ లో చదువుకున్న ఇంగ్లీష్, అయ్యా ఇంగ్లీష్ పిల్లకాయలు ఆయన చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. ఎవరు? chandrababu నాయుడు కొడుకు. ఇంగ్లీష్ కూడా సరిగా మాట్లాడి ఆ పిల్లకాయల దగ్గర నేర్చుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి సంక్షేమం గురించి మాట్లాడే అర్హత ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి లేదు. వీళ్ళు కావాలని ప్రతిరోజు వచ్చేది న్యూసెన్స్ చేసేది స్పీకర్ గారి దగ్గరికి వచ్చి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లగాలు చెప్పినట్టు చెప్పాడు సంక్షేమం గురించి. అదేవిధంగా మనం ఏ సబ్జెక్ట్ చెప్పినా కూడా వివరంగా చెప్తుంటే విత్ టీవీలో చూపిస్తాడు, ప్రతి దానికి లెక్కలు చూపిస్తా ఉన్నారు. అది కూడా వీళ్ళ కళ్ళు నేలతో ఏం మాట్లాడలేం. దయచేసి ఇప్పటికైనా వీళ్ళు మానుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వీళ్ళు సపోర్ట్ చేయకపోయినా పేదల కడుపు కొట్టద్దని చెప్తా ఉన్నా పథకాల మీద. ఎందుకంటే వాళ్ళకి తట్టుకోలేకపోతాడు chandrababu నాయుడు గారు బయట కూర్చో ఉన్నాడు, రోజు వీళ్ళు రచ్చ పంపిస్తారు. ఏమైనా సబ్జెక్ట్ ఉందా? సబ్జెక్ట్ మాట్లాడొచ్చు కదా, సబ్జెక్ట్ మాట్లాడి వీళ్ళకి ఏం అవసరం ఉందో చెప్పొచ్చు. ప్రతి దానికి వచ్చి ఆడవాళ్ళలాగా బిందులు కాడ గోలాట్లేసినట్టుగా ప్రతిరోజు ఇదే పని వీళ్ళకి రావటం, మాకిచ్చిన టయాన్ని కూడా వేస్ట్ చేసి ఈరోజు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు.
ఈ రోజు పార్టీ లేదు, ఓం నమ శివాయ, ఇంకొకటి లేదు అన్నాడు ఆయన. ఆ మాట నేను అనకూడదు, ఓం నమ శివాయ పార్టీ లేదన్నాడు ఆ మహానుభావుడు. జోబులో చేసుకున్నాడు చూడు, అట్టే నడిచిపో బయట, అట్టే నడిచిపోయా పార్టీ. ఇటువంటి వాళ్ళందరూ కూడా పార్టీల గురించి మాట్లాడతారు. మీరు కూడా ఉండరు. జగన్మోహన్ రెడ్డి ఒక విజరేసి మీరు కూడా వచ్చేస్తారు ఆ పక్క. ఆయన వెళ్ళటంలే, ఆయన వేస్తే కదా పాప, ఆయన నీతి నిజాయితీ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేసేదే? chandrababu నాయుడు ఈసారి కుప్పంలో కూడా గెలవడు. మా బాసు టైగర్ పోతున్నది, రేపులా ఎల్లుండు కుప్పంలో చూడు లక్షల జనాలు వస్తారు. కాబట్టి ఈసారి మీకు ఏది దిక్కు లేదు, ఎందుకు ఊరికేనే గమ్మను కూర్చొని వచ్చి ఈ పక్క వచ్చి కూర్చొని సరిపోతుంది, మంచిగా జరుగుతుంది. ప్రజలన్నా మిమ్మల్ని క్షమిస్తారు, ప్రజలన్నా మిమ్మల్ని క్షమిస్తారు. మిమ్మల్ని ఈ రోజు చీకొడతా ఉన్నారు. ఏదో ఒకటే, ఈ రోజు మాకు టీవీలు లేవనుకోవచ్చు, ప్రజా టీవీ ఉంది, ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంది, ప్రతి ఇంట్లో మాకు టీవీలు ఉన్నాయి. ఈరోజు మాకు మాకు 2% టీవీలు ఉంటే మీకు 95% ఉన్నాయా? కానీ అధ్యక్ష వీళ్ళు కలగంటున్నారేమో, వీళ్ళకి మాకు మీడియా లేకపోయినా ప్రజలే మీడియా, ప్రజలే మీడియా. మీరు మాట్లాడటం ఎంత అన్యాయమయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పోలవరం ప్రాజెక్టు గురించి కళ్ళు లేని వాళ్ళకి, కళ్ళుండే చూడని వాళ్ళకి టీవీలో చూపించాడయ్యా, డబ్బాన్ డబ్బాలకి చేతులతో చూపించాడు. కనీసం పారిపోయినారు నిన్న. ఏ సబ్జెక్ట్ లో మీరు మాట్లాడుతున్నారు అధ్యక్ష? వీళ్ళ గురించి మాట్లాడాలంటే వీళ్ళు ఎట్టంటే బా గురువు అట్నే శిష్యులు అట్నే, ఒక్కడన్నా పనికొచ్చి ఉన్నారు మీ దాంట్లో. ఒక్కడికి ఒక్క బిరుదుందా? నిన్న బిరుదులు ఇచ్చారే జగన్మోహన్ రెడ్డి గారు. మీ వాడికి ఎంత పెద్ద బిరుదులయ్యా. రాట మామూలుగా రామారావుకు మంచి బిరుదుందయ్యా, ఈయనకి నిన్న ఇచ్చాడు బిరుదులు, 32 బిరుదులు ఇచ్చినాడు. ఎన్నుపోటు గురించి బిరుదులు ఇచ్చాడు. ఆహా, ఆ బిరుదులు విన్నామంటే చెవులు అట్టే మనకు ఏనుగు చెవులు అయిపోతాయి. ఇది ఎన్టీఆర్ పార్టీనా chandrababu నాయుడు పార్టీనా? ఏదో chandrababu నాయుడు పార్టీ తీరందరూ వెళ్ళిపోవాలి, chandrababu నాయుడు కూడా. ఇది ఎన్టీఆర్ పార్టీ, దీనికంతా క్యాప్టెన్ ఎవరు? అచ్చెన్నాయుడు గారు. అధ్యక్ష, అచ్చెన్నాయుడు గారు ఈ పార్టీకి లీడరు. chandrababu నాయుడుకి ఎన్ని పోటు పొడి చేస్తాడు వెనకాలనే. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, జూనియర్ ఎన్టీఆర్ జాయిన్ అవుతాడు వీళ్ళు కూడా. chandrababu నాయుడు లేడు, అయిపోయినారు వీళ్ళు అయిపోయినారు. కాబట్టి దయచేసి ఈ రోజు దేశ చరిత్రలో పథకాల గురించి ఈ రోజు chandrababu నాయుడు గారికి నిద్ర పట్టంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే
కూర్చోండి మధుసూదన్ రెడ్డి గారు, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలి. షార్ట్ నోట్స్ మీద డిబేట్ ఉంటుంది, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. మీరే మాట్లాడదు కానీ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి. మీ సీట్లకి మీరు వెళ్ళాలి. I'm repeatedly requesting you, I'm repeatedly requesting you, please, please go back your seats, please get back your seats, please, please, please. మీరు వెళ్ళి కూర్చోవాలి ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్.